ఎట్లుంది చూసిరా దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, అబ్బా అనే ఒక్కొక్కటి.
మొయ్యలేక మొయ్యలేక పోతున్నాను నాయన బయటికి. కోడి పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి.
ఇగో ఆజ్కా షికారి అమ్మరా నాయన, ఇగో ఇదన్న పోతుండ్రు అమ్మ. ఇగో ఓ కొడుకా ఏంది
పట్టలు పట్టలు. Hello guys, welcome to my channel freestyle fishers. మొత్తం మొత్తం అడ్వాన్స్ రావట్లేదు అవ్వ.
అంతేనా? ఓన్లీ అడ్వాన్స్ రాడ్లు. ఇగో పీడియేటర్ మిషన్, నేనే machine,
black max. వెళ్ళు వెళ్ళు
ఇది పెట్టుకుంటావా?
ఉండొచ్చు, ఉంటుంది, ఎందుకున్నా.
Very good, very good sir.
అబ్బా గాయస్, ఎంతసేపు నుంచి కొడుతుంటే తల్లాడు అక్కడ కూడా పడిపోయింది. అమ్మా, తీ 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 తీ. అంతేనా? రప్ప రప్ప లాగు లాగు లాగు.
ఎంతసేపు నుంచి చదువుతున్నాయి ఇది? నచ్చిందే కప్పేసినాక వచ్చిందయ్యా.
అంతేనా?
అదే ఇగో advance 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 advance. ఎట్లుంది చూసిరా దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. అబ్బా అనే ఒక్కొక్కటి. అబ్బో
అయ్యో చలో
అట్లా నువ్వే చూపిస్తావా? నేను చూపిద్దా?
చూపి చూపి చూపి
పెట్టు. ఇగో
గాయస్ చూడండి, ఇద్దరం ఒకటేసారి కొట్టేసినాము.
వా, ఏం సైజు రాజా. పన్నం చూసి హైలైట్ ఉందంటే హైలైట్ ఉంది.
జబర్దస్త్ పడ్డది.
ఫోటోలు కొట్టినా కొడుతున్నావు. వా, ఏం సైజు, ఏం సైజు. రైట్, చూస్తూనే ఉండదు. కప్ప మార్చినాక పని అయింది. నచ్చిందే కప్పలు ఇవి.
నువ్వు అమ్మ తీనిస్తలేదు అసలు ఇది.
ఎందుకు? అవునేనా? అవతలేనా?
ఆమనే ఆమనే
అమ్మగారిని కొట్టేశారా?
అమ్మగారికి ముహూర్తం అయింది. అమ్మా చూడండి గాయస్, అమ్ము లిగ్గుపేరు ఏది ఇక్కడ ఆడబెట్టినావా? ఓ ఆయన.
దివాడుతుంది మొత్తం.
చలో గాయస్, ఇగో అమ్మా వేసి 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 ఎన్నిసార్లు వేసినాం దోస్తులు దీనికి. దాదాపు ఒక 30-40 సార్లు వేసి ఉండొచ్చు. మిగతానే లేదు, తోసేస్తుంది తోసేస్తుంది మొత్తానికి చిరాకు తెప్పించి దాన్ని కొట్టేసినాం. ఆగో
వేసేసాడు దెబ్బ, బొడ్డు కానింది.
అమ్మా వెనక చూస్తుంది రాదు అది.
పెద్దదిగా రాదు. ఓ అమ్మ పడ్డరా నాయన దున్నపోతు. అబ్బా
అమ్మ ఎంత ఎంత బలంగా కొడుతున్నాయి. అమ్మో మస్తు డేంజర్ ఉన్నాయి, చూస్తుంటే నా భయం అవుతుంది. అమ్మా అమ్మా దోస్తులు చూడండి, మంచి మంచి సైజులు కొడుతున్నాము. మీరైతే లైక్ కొట్టండి, ఓకేనా? వీడియో మొత్తం చూడాలి మీరు. గాయస్ ఇవాళ మన షికారు మంచిగానే అయింది. ఇక వెళ్ళిపోతున్నాము. 6 పీసులు అయితే కొట్టేసినాము. దమ్ దమ్ అవుతుంది. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లనే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన పాత వీడియోలు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. మొయ్యలేక మొయ్యలేకపోతున్నాను నాయన బయటికి. కోడి పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. Okay guys.
Guys ఇగో ఆజ్కా షికారి. అమ్మరా నాయన ఇగో ఇదన్న పోతులు రో అమ్మ. ఇగో ఓ కొడుక్క ఏంది
పడ్డలు పడ్డలు బర్రెపడలు.
పడ్డలు పడ్డాయిరా నాయన. ఇగో ఇది ఏందిరా అయ్యా ఇవి. ఇగో సైజ్ చూడు అమ్మ, ఏంది సైజు, ఇగో సైజ్ చూడు గాయస్.
అబ్బో
ఓ కొడుక్క చూడు ఇవాళ షికారు చూడు చెప్తున్నా దున్నపోతులు.
గాయస్ ఇగో
మీరు పాత వీడియోలు చూస్తలేరు, పాత వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది ఎన్నెన్ని కొట్టినాం ఏమేమి కొట్టినాం అనేది. ఇగో అడ్వాన్స్ రాడ్లు, దుకాణ పీడియేటర్లు, బ్లాక్ మ్యాక్స్, మొత్తం లిప్ గ్రిప్పర్లు, కటింగ్ ప్లేయర్లు, షూజు.
ఇక లిప్ గ్రిప్పర్లు, కటింగ్ ప్లేయర్లు.
మా కథ అంతా ఇంత కాదు, అది ఇదంతా మీకోసమే. ఎట్ట పట్టాలి ఏం చేయాలని చెప్పని కానీ మా ప్రయత్నం అంతా. మీరు చూస్తేనే మాకు జోష్ వస్తుంది, ఇంకా వీడియోలు చేయబుద్ధి అవుతుంది. మీరు చూసి నచ్చితే నలుగురికి షేర్ చేయరి. పాత వీడియోలు మాత్రం ఖచ్చితంగా ఇంత ఇంత సైజు కొట్టినాము. Okay guys, love you to all.